ఒక భుజము 2.5 సెంటీమీటర్లు గల మూడు సమఘనాలను జోడించి ఒక దీర్ఘఘనం ఏర్పరిచిన దాని సంపూర్ణ తల వైశాల్యం ఎంత? చూడండి, ప్రతి భుజము 2.5 సెంటీమీటర్లు మనకేముంది, భుజం సమఘనం యొక్క భుజం, ప్రతి భుజం 2.5 సెంటీమీటర్లు ఉంది. అలాంటి ఘనాన్ని ఎన్ని పక్కన పక్కన పెట్టమంటున్నాడు? మూడు సమఘనాలను పక్కన పక్కన ఉంచితే అది ఒక దీర్ఘఘనం ఏర్పడుతుంది. అయితే ఆ దీర్ఘఘనము ఏర్పడినప్పుడు మనకి పొడవులో మార్పు వస్తుంది. అయితే ఆ దీర్ఘఘనం యొక్క సంపూర్ణ తల వైశాల్యం ఎంత అన్నాడు. అప్పుడు దీర్ఘఘనం యొక్క సంపూర్ణ తల వైశాల్యం మనకు ఫార్ములా ఏమొస్తుంది? 2 of LB plus BH plus LH. ఈ ఫార్ములా ఉపయోగించాలి. అయితే ఈ ఫార్ములా ఉపయోగించడం వల్ల మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇక్కడ మనకి మూడింటిని పక్కన పక్కన పెట్టడం వల్ల పొడవు మారుతుందని చెప్తున్నాం. కాబట్టి పొడవు మాత్రం మూడింటి ఏర్పడుతుంది కాబట్టి 2.5 ఇంటూ 3 చేస్తే మనకి 7.5 వస్తుంది. ఇంకా వెడల్పు ఎత్తు అనేది ఏమీ మారదు దీర్ఘఘనంలో, కాబట్టి అలానే ఉంటుంది. ఒక పొడవు మాత్రం మారుతుంది. ఈ ఫార్ములా సబ్మిట్ చేస్తే ఆన్సర్ వస్తుంది. అయితే అలా చేయకుండా మనం ఎలా చేస్తాం, షార్ట్ కట్లో తొందరగా ఎలా చేస్తాము అంటే చూడండి, సమఘనానికి తలాల సంఖ్య ఎన్ని ఉంటాయంటే 6 ఉంటాయి. సమఘనానికి తలాల సంఖ్య 6 ఉంటాయి. అలా మనకి ఎన్ని సమఘనాలు ఉంచుతున్నాడు ఇక్కడ? 3 సమఘనాలు ఉంచుతున్నాడు కాబట్టి ఆ 3 సమఘనాలు ఉంచితే ఇంటూ 3 చేస్తే మనకి ఎన్ని వస్తాయి? 18 తలాలు వస్తాయి. అంటే ఒక 3 సమఘనాలు గల తలాల సంఖ్యని 18. అయితే వీటిని పక్కల పక్కల అమర్చడం వల్ల, అంటే ఒకదానికొకటి తాకుతున్నట్లు అమర్చడం వల్ల ఫస్ట్ దానికి ఒక తలము, రెండో దానికి తలం యొక్క జాయింట్ అయిపోతుంది. అలానే రెండోది మూడోది ఒక తలం అనేది కలిసిపోతాయి. అంటే ఇక్కడ రెండు ఇక్కడ రెండు, మొత్తం ఎన్ని తలాలు ఉన్నాయి మనకి? 4 తలాలు పోయినాయి. ఆ 4 తలాలను తీసేస్తే మనకి 14 తలాలు ఉంటాయి. ఈ 14 తలాల యొక్క వైశాల్యం మనకి ఏమవుతుందంటే సంపూర్ణ తల వైశాల్యం అవుతుంది. కాబట్టి సంపూర్ణ తల వైశాల్యం డైరెక్ట్గా ఈ ఫామ్లో ఉపయోగించకుండా మనం డైరెక్ట్గా ఎలా చేస్తామంటే 14 ఇంటూ మనకు భుజం పొడవు ఎంత ఇచ్చినాడు? 2.5 ఇచ్చినాడు. అప్పుడు 2.5 మనకి ఏ భుజం ఇచ్చినాడో ఆ భుజాన్ని అంటే స్క్వేర్ చేయాలి. ఇప్పుడు మనకి 25 తీసుకుందాం అనుకోండి, 25 టు 25 ఎంత మనకి 625. ఇప్పుడు ఒక స్థానం తర్వాత పాయింట్ ఉంది కాబట్టి 2.5 ఇంటూ 2.5 చేసినాం కాబట్టి రెండు స్థానాల తర్వాత పాయింట్ వస్తుంది 6.25. ఇప్పుడు మల్టిప్లికేషన్ చేస్తే 14 ఐదులు 77 ఉంటుంది, 14 2 28, 1 7 35, నెక్స్ట్ 14 6 84, 1 3 87. రెండు స్థానాల తర్వాత పాయింట్ ఉంది కాబట్టి పాయింట్ పెడితే మనకి వస్తుంది 87.5 అనేది మనకి ఏమవుతుంది? సంపూర్ణ తల వైశాల్యం అవుతుంది. అంటే ఇక్కడ మనకి ఎన్ని తలాలు ఉన్నాయో కావాలి. అయితే ఇక్కడ 3 సమఘనాలు ఉంచినాడు కాబట్టి 3 2 తలాలు 4 తలాలు తీసేసినాం. అయితే మనకు మీరు ఎలా తీసేయాలో, తక్కువ ఎలా తీసేయాలో తొందరగా అంటే ఎన్ని సమఘనాలు పెట్టినాడో అన్ని సమఘనాల కన్నా ఒకటి తక్కువ చేయండి. ఇప్పుడు 3 సమఘనాలు ఉన్నాయి కాబట్టి 3 సమఘనాల కన్నా తక్కువ ఎంత? ఒకటి తీసేస్తే 2 సమఘనాలు అవుతాయి. అప్పుడు తలాలు మనకి 2 2 జాయింట్ అవుతున్నాయి కదా, మరి 2 ఇంటూ 2 ఎంత? 4. ఆ 4 తీసేయండి. ఒకవేళ 10 తలాలు 10 సమఘనాలు పెట్టినాడు అనుకో, 10 కన్నా ముందు నెంబర్ ఎంత? 9. అప్పుడు 9 ఇంటూ 2 ఎంత? 18. అలా మనకి ఎన్ని సమగ్రాలు వచ్చినాడో దానికన్నా ఒకటి తక్కువ తీసుకుని దాన్ని 2తో మల్టిప్లికేషన్ చేస్తే ఆ పోయిన తలాలను తీసేస్తే మిగిలిన తలాల యొక్క వైశాల్యం కనుక్కొని.